అదేవిధంగా ఇటు పక్క జగన్మోహన్ రెడ్డి గారు దూసుకెళ్ళిపోతా ఉన్నారంటూ నారాయణమూర్తి గారు చెప్తా ఉన్నారు. అదేవిధంగా టీడీపీ జనసేన రెండు కూడా అవకాశాలన్నిటి కూడా ఉపయోగించుకోలేదు. వారు ఇద్దరు కూడా కాంబినేషన్ ఫ్లాపే. కాకపోతే ప్రజా వ్యతిరేకత ఏదైతే ఉందో జగన్మోహన్ రెడ్డి గారి మీద, ఆ ప్రజా వ్యతిరేకత ఆయన ఓడించింది తప్పితే టీడీపీ జనసేన కాంబినేషన్ ఆయన ఓడించే పరిస్థితి కాదనేది కృష్ణాంజలి గారి అభిప్రాయం.
సార్ నారాయణమూర్తి గారు డిస్టర్బ్ చేయకుండా ఉంటే నేను ఒక 2-3 నిమిషాలు మాట్లాడి కంక్లూడ్ చేస్తాను.
తప్పకుండా ఆయన డిస్టర్బ్ చేస్తే మ్యూట్లో పెడతాం, ఇంకా తప్పే పరిస్థితి లేదు.
ఓకే, అంటే ఇందాక నేనేమనుకున్నానంటే కృష్ణాంజనేయులు గారు మాట్లాడుతుంటే
మీరు అంతకంటే ఏం చేయలేరు కదా.
రైట్
నమస్కారం సార్, మళ్ళీ రెండోసారి నమస్కారం, కాసేపు సైలెంట్గా ఉండండి సార్.
సరే, కంటిన్యూ చేయండి. ఇప్పుడు డిబేట్ చూసేవారు ప్రజలందరికీ తెలుసు, దాదాపు మీ ఇద్దరికన్నా రెట్టింపు సమయం నారాయణమూర్తి గారికి ఇచ్చాను. అయినా సరే నారాయణమూర్తి గారు నోరును మనం ఏదో నొక్కేస్తున్నట్టు, ఆయన కట్టడి చేస్తున్నట్లు, ఆయన ఆ విధమైనటువంటి ఎలివేషన్ ఇస్తే ప్రజలు నమ్మే పరిస్థితి లేదు.
జీవితంలో
మీరు కంటిన్యూ చేయండి.
నారాయణమూర్తి గారు జీవితంలో సాటిస్ఫాక్షన్ ఉండాలి సార్, సంతృప్తి లేదు మీకు.
ఉండదు
ఒక 2 నిమిషాలు మాట్లాడినా అంటే మధ్యలో వెంటనే వచ్చేసారు.
సార్, కంటిన్యూ చేయండి. సమయం చాలా తక్కువగా ఉంది, దయచేసి కంక్లూజన్ కిరణ్ గారు.
ఒకటే రైట్. అయితే ఇందాకడ నారాయణమూర్తి గారు ఫ్లయింగ్ కలర్స్ లో ఉన్నారు కృష్ణాంజనేయులు గారు మాట్లాడుతుంటే అనుకున్నా, కానీ ఆయన మంచి చెప్తున్నా కూడా, ఆయన గురించి గొప్పగా చెప్తున్నా కూడా ఆయనకి సాటిస్ఫాక్షన్ లేదు. నెంబర్ 1.
అంటే చివరిలో జగన్మోహన్ రెడ్డి గారి మీద ప్రజా వ్యతిరేకత ఉందన్నారు కదా, దాన్ని మాత్రం యాక్సెప్ట్ చేయలేదు.
నెంబర్ 2 ఏంటంటే
టీడీపీ జనసేన కాంబినేషన్ ఫ్లాప్ అంటే ఆహా సూపర్, అది మాత్రం కరెక్ట్ అంటారు ఆయన.
ఓహో ఆహా అన్నారు. అయితే నారా లోకేష్ గారి పాదయాత్ర గురించి నాకున్న ఎక్స్పీరియన్స్ నేను చెప్తాను. ఇక్కడ పిఠాపురం నియోజకవర్గంలో కూడా ఒక 3 రోజులు నేను నారా లోకేష్ గారితో నేను కూడా పార్టిసిపేట్ చేయడం జరిగింది ఇక్కడ పిఠాపురం నియోజకవర్గంలో.
ఓకే,
అంటే కృష్ణాంజనేయులు గారితో నేను విభేదిస్తున్నానని కాదు, ఆయన ప్రజలందరినీ కలిశారు. అంటే నేను చూసిన దాంట్లో చెప్తా ఉన్నా, ప్రజలందరినీ కలిశారు, కార్యకర్తలను కలిశారు, జనసేన పార్టీ కార్యకర్తలను కూడా కలిశారు, జనసేన పార్టీ నాయకులను కూడా కలిశారు.
అవును,
ఆ 3 రోజులు కూడా చాలా రిగరస్ గా, చాలా హెక్టిక్ గా ఉంది ఆ షెడ్యూల్ అంతా. నేను దగ్గర నుండి చూశాను కాబట్టి ఆయన ఇంతకు ముందు కన్నా చాలా ఇంప్రూవ్మెంట్ ఉందనేది అయితే నేను పర్సనల్ గా చూసిన దాంట్లో నేను చెప్తా ఉన్నా. నెంబర్ 2, నెంబర్ 3 ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు ప్రూవ్డ్ లీడర్ అంటే వాళ్ళ తండ్రి గారి దగ్గర నుంచి వచ్చిన ఆస్తుల్ని లాక్కోవటంలో ఆయన ప్రూవ్ చేసుకున్నారు. ఆయన తండ్రి గారి నుంచి అప్పరంగా వచ్చిన క్యాడర్ని ఆయన తన పార్టీలోకి లాక్కోవటంలో ఆయన సఫలీకృతం అయ్యారు తప్ప ఆయన తండ్రి గారి చరిష్మాని ఆయన క్యారీ చేయటంలో ఖచ్చితంగా ఆయన ఫెయిల్ అయ్యారు. వాళ్ళ తండ్రి గారి పాలనని ప్రజలకు అందించడంలో ఆయన జగన్మోహన్ రెడ్డి గారు ఫెయిల్ అయ్యారు అనేది అయితే నేను ఖచ్చితంగా చెప్పగలను సార్ కృష్ణాంజనేయులు గారు. అయితే ఈ రోజున జగన్మోహన్ రెడ్డి గారి గురించి చాలా గొప్పలు చెప్పేశారు నారాయణమూర్తి గారు, ఏదో ట్యాబ్లు ఇచ్చేశారు, స్కూల్స్ రిపేర్ చేసేశారని. ఈ సందర్భంగా ఒకటే చెప్తా ఉన్నా, బైజూస్ కి సంబంధించి 800 పైచీలకు కోట్ల స్కాము ఈ రోజున జగన్మోహన్ రెడ్డి గారిని ఓడించబోతా ఉంది. పిల్లలకి ఇచ్చే యూనిఫామ్స్, వాళ్ళకి సంబంధించిన బ్యాగులు, పుస్తకాలకు సంబంధించిన జరిగిన స్కాము ఈ రోజున జగన్మోహన్ రెడ్డి గారిని ఓడించబోతా ఉంది.
రైట్
ఐబీ సిలబస్ అని ఏదైతే కొత్త సిలబస్ తీసుకొచ్చారో అందులో జరుగుతున్న స్కాము ఈ రోజున జగన్మోహన్ రెడ్డి గారిని ఓడించబోతా ఉంది. పశువుల కొనుగోలు అని చెప్పి దాదాపు 2887 కోట్ల రూపాయలు మీరు ఏదైతే స్కామ్ చేశారో, మహిళలను మోసం చేశారో, వాళ్ళ ఆర్థిక పరిపుష్టికి మీరు గండి కొట్టారో, ఈ రోజున ఆ పశువులకు సంబంధించిన స్కాము జగన్మోహన్ రెడ్డి గారిని ఓడించబోతా ఉంది.
రైట్
లాస్ట్ 2 పాయింట్స్ సార్.
నెల్లూరు జిల్లాలో దాదాపు 20 కిలోమీటర్ల రేడియస్ లో కేవలం ఒక కంపెనీకే మీరు భూములన్నీ కట్టబెట్టారు చూడండి. దాంట్లో ఆ స్కామ్ ఈ రోజున జగన్మోహన్ రెడ్డి గారిని గద్దె దింపబోతా ఉంది. జగన్మోహన్ రెడ్డి గారు ప్రజల్లోకి వచ్చేస్తా ఉన్నారు నెలకు 4 రోజులంటే ప్రజల్లోకి ఒక బస్సులో వచ్చి చుట్టూతా పరదాలు పెట్టుకుని షాపులన్నీ మూయించుకుని ప్రజల కలవనివ్వకుండా ప్రజలందరూ, అదే సార్, ఆయన ఒక్కడే బస్సులో మమేకం అయిపోతున్నాడు,
ప్రజలతో మమేకమైపోతున్నారని చెప్తున్నారు కదా నారాయణమూర్తి గారు.
అమలవుతున్న స్కీములు అద్భుతంగా నడుస్తున్నాయి కాబట్టి ఏదో బురద జల్లాలనే కార్యక్రమంతో స్కామ్ అనేటటువంటి రైమింగ్ కుదురుతుందని మాట్లాడడం వల్ల ఉపయోగం ఉండదు.
ప్రజలతో మమేకం అవట్లా, బస్సులో మమేకం అయిపోతా ఉన్నాడు, బస్సులోంచి అద్దంలోంచి టాటా చెప్తా ఉన్నాడు, బస్సులోంచి దిక్కుండా టాటా చెప్తా ఉన్నాడు.
రైట్ రైట్
ఈ రోజున షాపులన్నీ
దానివల్ల ఇంకా మీకు ప్రజా వ్యతిరేకత పెరుగుద్ది,
రైట్ రైట్ కృష్ణాంజలి గారు,
మూయించి ప్రజలతో మమేకం అవుతా ఉన్నాడంటే అది
మిమ్మల్ని ఇంకా ప్రజలు చిత్తు చిత్తుగా ఓడిస్తారు.
రైట్, దయచేసి
ఖచ్చితంగా
ఇట్లాంటి
మీరిద్దరు
వాడు వక్రీకరణ
వక్రీకరణ చేస్తే
ఆగండి, దయచేసి ఆగండి కిరణ్
తప్పబోతుంది.
రాజకీయాల్లో
గారు.
ఖచ్చితంగా
ప్రజలకు మంచి జరుగుతున్న దాన్ని
రైట్ రైట్
జగన్మోహన్ రెడ్డి గారిని గద్దె దింపుతుంది
రాజకీయాల్లో
వక్రీకరణ చేస్తే ప్రజలు
అనడంలో
కృష్ణాంజనేయులు
ఇంకా
ఎన్నికలు
గారు
ఎటువంటి సందేహం లేదు.
చిత్తు చిత్తుగా
గెలుపోటములు
మొత్తానికి నిన్న జరిగిన
ఓడిస్తారు.
అనేటువంటిది ఎన్నికల్లో చాలా కీలకమైనటువంటి అంశం.
చర్చలో టీడీపీ అధినేత జనసేన అధినేత చర్చల్లో సీట్ల విషయం కూడా చర్చించినట్టు తెలుస్తుంది. కాకపోతే కొన్ని ఫేక్ ప్రచారాలు జనసేనకి 24 అని 26 అని రకరకాల ప్రచారాలు సాగుతున్నాయి. దాని మీద మీ అభిప్రాయం చెప్పి క్లోజ్ చేయండి.
ఇక్కడ ఒక అంశం అండి, జనసేన తెలుగుదేశం పార్టీ పొత్తు పెట్టుకున్నాయి. అయితే మరి బీజేపీతో పొత్తు సంగతి ఏంటో తేల్చాల్సినటువంటి అవసరం ఉంది, తొందరగా తేలాల్సినటువంటి అవసరం కూడా ఉంది.
<laughs> రైట్, అవును
అది బీజేపీయే తేల్చాలి. ఆ తేల్చాల్సినటువంటి బాధ్యత pawan kalyan మీద కూడా ఉంటుంది. నాది బాధ్యత నేను తీసుకొస్తాను వాళ్ళని చెప్పారు కాబట్టి అది ఏం తెలియదని ఒకటి. రెండో అంశం ఏంటంటే పొత్తు పెట్టుకున్న తర్వాత ఎవరికి ఎన్ని సీట్లు ఏంటి ఎక్కడ పోటీ చేయాలి అనేటువంటి విషయం కూడా ఎంత తొందరగా తెలిస్తే అంత మంచిదండి. ఎన్నికలు అనేటువంటిది ఎప్పుడూ కూడా రాజకీయ పార్టీలు ఎన్నికల్లో గెలుపోవటంలో చాలా కీలకం.
అవును, అందుకే స్పీడప్ అయినట్టున్నారు, త్వరగా సీట్లు తేల్చుకోవాలని.
చివరి చివరి 2-3 నెలలు కూడా చాలా కీలకమండి. మీరు తెలంగాణలో కనుక చూస్తే చివరి 2 నెలల్లోనే కాంగ్రెస్ పార్టీ గ్రాఫ్ పెరిగింది.
అవును
బీఆర్ఎస్ మీద ఉన్నటువంటి వ్యతిరేకత వల్ల ప్రజలు కూడా కాంగ్రెస్ పార్టీని ఓన్ చేసుకున్నారు.
అవును,
ఇంకా ఇదే ఓడించగలదు బీఆర్ఎస్ అని. అదే తరహాలో ఈ 2-3 నెలల వీళ్ళిద్దరూ ఖచ్చితంగా ఉపయోగించుకునేటువంటి పరిస్థితులు ఉండాలి.
రైట్
అయితే వీళ్ళు ఎప్పుడైతే అధికార పక్షము మీరు గమనించండి, వాళ్ళు ఎన్నికల ప్రక్రియని ఏడాది క్రితం ప్రారంభించాడు జగన్మోహన్ రెడ్డి. ఏడాది నుంచి సమీక్ష సమావేశాలు, మార్పు చేర్పులు, ఇప్పుడు నియోజకవర్గాలకు సంబంధించినటువంటి అభ్యర్థుల మార్పులు చేర్పులు, దానివల్ల లాభం నష్టం అనేది వేరే అంశం. మరి ఇప్పుడు ఈ తెలుగుదేశం జనసేన అభ్యర్థుల ప్రకటన ఎంత తొందరగా చేసి అంత తొందరగా జనంలోకి వెళ్ళగలిగితే మాత్రమే వీళ్ళకి అవకాశం ఉంటుంది, వీళ్ళ వాదన చెప్పుకునే దానికి అవకాశం ఉంటుంది, ప్రభుత్వ వైఫల్యాన్ని చెప్పేదానికి అవకాశం ఉంటుంది.
రైట్ రైట్, సక్సెస్ అవుతారు. లేకపోతే చివరి నిమిషాల్లో సీట్లు కేటాయిస్తే అసంతృప్తులు అందరూ కూడా రాజీనామాలు చేసి వైసీపీలో పోయే అవకాశం ఉంటుంది. వారిని ఇప్పుడే సమన్వయపరుచుకొని వారిని ఇప్పుడే బుజ్జగించుకొని సీట్లు కేటాయి.
అవన్నీ సమన్వయం చేసుకోవాలి. వెళ్తారు అంటే ఇప్పుడు మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో సీట్లు రానటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో 50 మంది ఉన్నారు.
రైట్ రైట్,
మరి వాళ్ళంతా పొలవంటూ తెలుగుదేశంలోకి జనసేనలోకి వస్తున్నారా? రావటం లేదు కదా. ఎందుకు కట్టడి చేసుకున్నారు?
బుజ్జగించుకుంటున్నారు వాళ్ళని.
ఎలా కట్టడి చేసుకున్నారు వాళ్ళు?
వారు మళ్ళీ అధికారంలోకి వస్తే ఎమ్మెల్సీయో కార్పొరేషన్ చైర్మన్లో నామినేటెడ్ పోస్ట్ ఇస్తామని బుజ్జగిస్తున్నారు.
అదే తరహాలో తెలుగుదేశం జనసేన కూడా కట్టడి చేసుకోవాలి, నిలుపుదల చేసుకోవాలి. టిక్కెట్లు ప్రకటిస్తే వెళ్ళిపోతారు, పారిపోతారు అనేటువంటి భయం ఉంటే రాజకీయాలు చేయలేరు.
Right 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 right.